హాయ్, నమస్తే అండి. నేను మీ వరప్రసాద్. అయితే ఈ ఏదైతే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఉందో, జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అని కాదు, చాలా సందర్భాలలో కూడా, చాలా ఎలక్షన్ల టైంలో కూడా కొంతమంది అంటే తెలంగాణలో ఉన్న వేలాది కళాకారులు ఎందరో మంచి మంచి పాటలు పాడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ దరిద్రం ఏంటంటే ఈయన ఒక్కడే ఉన్నట్టు, ఈయన తప్పితే ఇంకోడు లేడన్నట్టు, ఈయన పాడుతూనే ఏదో గెలుస్తారన్నట్టు, ఈయన పాడుతూనే ఏదో హైలైట్ అవుతుంది అన్నట్టు ఆ నల్గొండ నర్సిరెడ్డి ఒక్కనే పట్టుకొని వేలాడుతున్నారు ఈ రాజకీయ నాయకులు. ఆయనకేమో అహంకారం, మామూలు అహంకారం కాదు. నిన్న మధురానగర్ మన జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు అక్కడ తిరుగుకుంటా కొన్ని కొన్ని మాట్లాడుతున్నా. ఆయన ఏమంటున్నా అంటే, నేను ఈసారి ఓన్లీ నవీన్ యాదవ్కి సపోర్ట్ చేస్తున్నా, నేను ఇంకొకరికి వాడతలేను అని ఆయన లక్ష లక్షలు తీసుకొని ఒక్క పాటకు 2 లక్షలు 3 లక్షలు డిమాండ్లు చేసి మిగతా కళాకారులను పడేసి వాళ్ళకు పాటల అవకాశాలు రాకుండా చేసి ఎక్కడ పోతుందండి సమాజం? కళాకారులు ఎంతమంది ఉన్నారు, ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు, అడ్డ మీద కూలోళ్ళలాగా ఎన్ని బాధలు పడుతున్నారు కళాకారులు. తెలంగాణలో కళాకారులు అంటూ లక్షలాది మంది ఉన్నారు. అలాంటి కళాకారులని మంచి మంచి గొంతులు, మంచి మంచి స్వరాలు ఉన్నాయి. వాళ్ళని పక్కన పెట్టి నర్సిరెడ్డిని తీసుకొచ్చి నల్గొండ గద్దర్ అంట. గద్దర్కు ఈ నర్సిరెడ్డికి ఏమైనా సంబంధం ఉందా అండి? గద్దర్ వాయిస్ ఏంది, గద్దర్ పదాలు ఏంది, ఆయన స్టేటస్ ఏంది, ఆయన ఏంది? ఆయన ఈయనతోటి పోల్చుకోవడం, ఆయనకు nalgonda gaddar అని పెట్టుకోవడం ఏమైనా సంబంధం ఉందా? రాయరాదు, ఏది లేదు. ఎప్పుడు ఒకటే టూను, ఒకటే పాట, ఒకటే కథ, ఒకటే వ్యాపారం. అక్కడ టీడీపీ వాళ్ళకు వాడతాడు, ఇక్కడ వైఎస్ఆర్సీపీ వాళ్ళకు వాడతాడు, అక్కడ టీఆర్ఎస్ వాళ్ళకు వాడతాడు, ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళకు వాడతాడు. వాళ్ళకి ఈడికి గెలిస్తే ఆయన కాడ పోయి సన్మానం చేయించుకుంటాడు, ఆడికి గెలిస్తే ఈయన కాడ పోయి సన్మానం చేయించుకుంటాడు, లక్షలు లక్షలు తెచ్చుకుంటాడు. అదే దరిద్రం ఏంటంటే నిన్న కొంతమంది మీడియా మిత్రులు చాలామంది బయట తీసుకున్నాను మాట్లాడదాం పోతే ఎంత సింపుల్గా అంటే అది జరగా జరగా అన్నట్టు. ఈ అహంకారం ఎందుకు ఆయనకు? అలాంటి వాళ్ళని ఎందుకు ఎంకరేజ్ చేస్తారు మీరు? చేయకండి అసలు. ఆ నల్గొండ నర్సిరెడ్డి అంటే ఆయనకు పాటల అవకాశాలు లేకండి. ఆయన ఒక్కడే ఉండు, ఎవరు లేరా? మంచి మంచి సింగర్ ఉన్నారండి. గిద్దరామ్ నర్సయ్యకి ఏమైంది? గిద్దరామ్ నర్సయ్య వాడా? పాటమ్మతో రాంబాబు ఆయన అన్నకేమైంది? అద్భుతమైన స్వరాలు అవి. ఈయనేదో పాడతట్టు ఈయనను పట్టుకొచ్చి ఒకటి లల్లి ఇని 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 సస్తున్నాం మేము. ఎక్కడ పోయినా పాటలు విని దిమాగ్ ఖరాబ్ అవుతుంది. ఏడికెళ్ళి దొరికిన ఆయన ఏంది మాకు ఈ దరిద్రం అని వినలేక చస్తున్నాం. బీఆర్ నువ్వు పాడితే నువ్వు గెలుస్తారు అని పాడితే ఒక్క పార్టీకే పాడు, నీకు దమ్ముంటే. నర్సెడ్డి బీఆర్ఎస్ పాడతావా కాంగ్రెస్ పాడతావా, ఒకదానికే పాడు. ఈరోజు నీకు కొమ్ములు వచ్చినాయని చెప్పేసి అందరిని చిన్న చూపు చూసి పక్క జరుగు. ఆయన ఒక సందర్భంలో మాట్లాడతాడు, నర్సిరెడ్డి వాయిస్ కావాలనుకుంటున్నారు, డిమాండ్ చేస్తుంది, నేను అంతే తీసుకుంటా. మంచి మంచి మేధావులు ఎక్కడో ఉన్నారు.
ఇది కేవలం నర్సిరెడ్డి గురించే మాట్లాడుతున్నా. నల్లగొండ గద్దర్ అని మాత్రం ఇంకెవరు పిలవకండి అసలు ఆయన. నల్లగొండ గద్దర్ అంటే ఏంటిదండి? గద్దర్ వాయిస్కు గద్దర్ ఉన్న విలువలని ఏం ఎవరితో పోలుస్తున్నామని ఏమైనా అర్థం ఉందా? ఒక వ్యక్తితో పోలవాలంటే కొన్ని ఉండాలి, మినిమం ఎథిక్స్ ఉండాలి. ఆయనకేమైనా ఉన్నాయా? గద్దరన్న చిన్న పిల్లగాడు పోయి అన్న ఫోటో తీతా అంటే ఆగుతాడు, అన్న అంటే మాట్లాడతాడు. ఈయన నిన్న 3 సోమవారాలు కాలేదు, వాళ్ళని పోయి బయట అన్న మీరు ఏం చేస్తున్నారు అన్న అంటే అసలు పట్టించుకోకుండా చీమలను తీసేసినట్టు తీసేస్తుంటాడు. నిన్న చూసినా, నిన్న క్యాంప్ ఆఫీస్ కాడ చూసిన, ఈ కాంగ్రెస్ వాళ్ళు అది జరుగుతున్న కాడకు వచ్చిండు. చాలామంది మీడియా మిత్రులు అడిగారు బయట అని అంటే ఏ అన్నట్టుగా తీసేస్తుంది చీపుగా. మేము తలుచుకుంటే ఎంతసేపు నీది, నువ్వు నీ పాటలు నీ వ్యాపారం, నీకు రాయరాదు పీకరాదు, పెద్ద ఓవర్ బిల్డప్. ఎందుకు ఎంకరేజ్ చేస్తారా వీళ్ళని? రెడ్డి అని అహంకారమా? దళితులలో గొప్ప గొప్ప వాయిస్ ఉన్న వాళ్ళు ఉన్నారు, బీసీలలో గొప్ప గొప్ప వాయిస్ ఉన్న వాళ్ళు ఉన్నారు. అర్థమైందా? నువ్వు కావాలి నీవు కావాలనుకో వదలైన కోరిక ఒక సమయం వరకే ఉంటుంది పీరియడ్. దయచేసి రాజకీయ నాయకులు కూడా ఆలోచించాలి, ఒక్కనే పట్టుకొని వెళ్ళాడొద్దు. అటువాడు ఇటువాడు మీకేం ప్రయోజనం అండి? నాకు అర్థం కాదు. మీరు కూడా అంతకే ఉన్నారు పిచ్చోళ్ళలాగా. ఇది కేవలం నర్సిరెడ్డికే, నల్లగొండ నర్సిరెడ్డి, గద్దర్ కాదు. మళ్ళీ ఇంకొకసారి ఎవరు గద్దర్ గద్దర్ అనకురి, ఆయనకి ఇంతలా ఉబ్బిపోతుంది.